హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో chikenpacchadi పెడుతున్నానండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇది బాగా మగ్గు పెట్టుకోవాలండి. వాటర్ దిగుతుంది, వాటర్ మాత్రం పోయొద్దండి అసలు. చూడండి వాటర్ దిగుతుంది, ఎందుకంటే మగ్గుతూ ఉండేటప్పటికి వాటర్ దిగుతూ ఉంటుంది. చూసారు వాటర్ ఎలా వస్తుందో. ఇది బాగా మగ్గిపోతుంది, మగ్గు పెట్టాలండి. ఈ లోపల మసాలాలు చూద్దాము. ఇలాచీలు, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర అండి. చూసారా ఆయిల్ వాటర్ మొత్తం ఇంకిపోయింది కదండి. ఈ లోపల మసాలాలు చూపిస్తాను. మూడు ఎలాచీలు, రెండు అంగుళాలు దాల్చిన చెక్క, ఆరు లవంగాలు వేసుకుని వేపుకోవాలండి దోరగా. మంట పెద్దది పెట్టద్దండి, సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందాం. ఇవి కూడా వేపుకుందాం కొంచెం. మసాలాలు ఎక్కువ వేయద్దండి, తక్కువ వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంటుంది. వన్ కేజీకి అయితే ఈ మసాలాలు సరిపోతాయి. ఒక వన్ స్పూన్ ఆవాలు వేస్తున్నా, ఒక స్పూన్ సరిపోతాయండి ఆవాలు. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకుందామండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ మెంతులు, మెంతులు మెంతులు కూడా సరిపోతాయండి. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఒక అంటే హాఫ్ స్పూను జీలకర్ర అండి. ఒక స్పూన్ ఏమో గసగసాలు వేస్తున్నా. గసగసాలు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెన్ ఒక కళాయి తీసుకొని పావు కేజీ ఆయిల్ తీసుకున్నానండి. పల్లి ఆయిల్ తీసుకున్నాను. మీకు కావాలితే నువ్వుల నూనె తీసుకోండి, లేదా పల్లి ఆయిల్ అయినా తీసుకోండి. ఈ రెండిట్లో ఏ ఆయిల్ వేయడం వలన టేస్ట్ బాగుంటుందండి చికెన్ పచ్చడికి. ఇప్పుడు మనం మగ్గ పెట్టుకున్నాం కదండి చికెన్, అది వేసుకోవాలి ఆయిల్లోని. ఇలా చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుందండి. ఒక స్పూన్ నిండా వేసుకోండి సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడే రుబ్బింది ఫ్రెష్ది వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంట్లో ఉన్నది వేయకండి, మళ్ళీ నిల్వ ఉంటుంది కదా, ఇది వేసుకుంటే ఫ్రెష్గా టేస్ట్ కూడా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా వేగాలండి. చికెన్ కూడా బాగా వేపుకోకండి, ముక్క గట్టిగా అవుతుంది. కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకోండి, అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి సరిపోతుంది. ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఒక సిక్స్టీ గ్రామ్స్ వేసుకుంటున్నాను కారం. సాల్ట్ ఒక ఫార్టీ గ్రామ్స్ వేసుకోండి సరిపోతుంది. నాకు వన్ కేజీకి సరిపోయిందండి. ఇప్పుడు మసాలాలు మనం అన్నీ మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలు వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని కలుపుకోవాలి. ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి, పెద్ద సైజు, అంటే నాకు సరిపోయింది. నిమ్మకాయ రసం ఆ కేజీ చికెన్కి సరిపోయిందండి నాకు.
చూసారు ఎంత బాగా వచ్చిందో. అలాగే రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి, అవి రమ్ములు ఇలా వలిచేసి వేసాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you, thank you so much అని అందరికీ.